అది వాళ్ళకి చెప్పి మాట్లాడినప్పుడు పిలవండి ఒకసారి, డిస్కస్ చేసి ఫైనల్ చేద్దాం.
చేంబర్లో పిలువాళ్ళు
మళ్ళీ అక్కడి నుంచి కట్ చేయమని
యూనియన్ ఆఫీసు మెడికల్
అట్టికాయలు గుడ్డు ఇస్తారా? ఈ వాటి వరకు అన్ని వాటికా? ఎన్ని భోజనాలు ఇస్తారు రోజుకి? లెక్క ఉంటుందా? లెక్క ఏమైనా ఉంటుందా?
సార్ ఐపీ ప్రకారం సార్. ఐపీ
నువ్వు వండేది ఎంతమందికి సరిపోయింది?
ఆర్ఎంసీ బిల్డింగ్ కట్టారు సార్.
చేసుకుంటారు ఉన్నదాన్ని. అంటే మనకి ఇది పర్పస్ ఏమైనా పాడ అది క్రాస్ అవుతుంది కదా, ముందుకు వెళ్ళదు.
ముందుకే వెళ్ళింది సార్.
అవును, ఆ బిల్డింగ్ కూడా ఉంది కదా, వంకర వచ్చింది కదా.
ఎల్కేం సార్, క్యాంటీన్ క్యాంటీన్.
క్యాంటీన్లే కదా. ఇప్పుడు నేను అనేది క్యాంటీన్ బ్యాక్ ఉంది కదా, ఆ గోడ ఉందా, వైట్ గోడ కాకుండా ముందు అక్కడ నుంచి స్ట్రైట్ తీసుకుంటే ఇక్కడ దాకా వస్తుంది కదా.
దీని పక్కన ఇంకో సంపం సార్, మధ్యలో సైడ్ తీసుకున్నారు,
స్ట్రైట్ తీసుకున్నారు, కట్ మిగతా క్రాస్లన్నీ కట్ చేశారు.
కట్ చేసేసి 100 by 65 sir బాగా వస్తుంది సార్.
800 square 100 by 65.
6500 స్క్వేర్ యార్డ్ అంటే 4 ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ వస్తుంది సార్. వర్టికల్ గా తీసుకున్నారు.
నేను అనేది వ్యూ కోసం,
దీనికోసం అంటే మనకి ఇక్కడ దాకా పోతుంది సార్.
నేను అనేది ఇప్పుడు పార్కింగ్ ఏదో ఎలివేషన్ ఇచ్చుకొని పోర్షన్ పెట్టుకుంటే లుక్ వైజ్ గా ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ వస్తుంది, రేపు ఫ్లైఓవర్ వస్తుంది.
అవును, కనపడతా ఉంటది.
6 ఫ్లోర్స్ స్టూడెంట్స్ కూర్చోడానికి మళ్ళీ దాని మధ్యలో పార్కింగ్ చేయడానికి ఎస్టిమేట్ చేయండి. అవును, ఎక్కడ పెట్టుకోవాలని మీరు?
కాలం పక్కనే వెనకమాల
ఫ్లాట్ కాలువ మీద మేడం గారు మీకోసం అంతా ప్లాట్ఫామ్ మీద ఇచ్చారు కదా నడవడానికి.
వెనకమాల.
140 లక్షలు, 140 లక్షలు పెట్టి ఉండవా?
లోకల్ చెప్పండి.
140 లక్షలు పెట్టి రోడ్డు వేయించాం పక్కన. అందరికి నమస్కారం.
ఈరోజు రాష్ట్రంలోనే అతి ముఖ్యమైనటువంటి ప్రజా వైద్యశాల గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురై అనేక రకాల అవకతవకలు జరిగినటువంటి పరిస్థితులున్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ ఆసుపత్రికి ధీటుగా తయారు చేయాలనే ఒక సంకల్పంతో అనేక రకాలుగా దీన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో పాటు గతంలో జరిగినటువంటి తప్పిదాలను వెలికితీసి వాటిని పరిష్కరించేటువంటి దిశగా ముఖ్యంగా ఏదైతే ఇంతకు ముందు ఉన్నటువంటి క్యాంటీన్ ఒకటి ప్రైవేట్కు ఇచ్చేటువంటి పరిస్థితి, ఆ క్యాంటీను కరోనా దెబ్బకి అతను నష్టాల పాలై 2 సంవత్సరాలు అతను నడపలేక తర్వాత మధురన్నం అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ప్రారంభించిన తర్వాత అతని వ్యాపారాలు తగ్గి ఆ కాంప్లెక్స్ అంతా కూడా కోర్టు కేసులో ఉండడం, దాన్ని పరిష్కరించాలనే ఆలోచనతో అటువంటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో అతను పిలిచి మాట్లాడడం జరిగింది. అతనికి వెంటనే సెటిల్ చేస్తామని, ఆ ప్రాంతం ఏదైతే క్యాంటీన్ అనేది ఉండేదో ఆ క్యాంటీన్ అనేటువంటి ప్రాంతంలో ఈరోజు ఒక దాత ముందుకొచ్చి సిఎస్ఆర్ నిధులతో ఒక పెద్ద ఎమర్జెన్సీ వార్డును ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ముందుకొచ్చినటువంటి పరిస్థితులు. అందుకని ఆ క్యాంటీన్ ని వెకేట్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కి అలాగే నర్సెస్ కి స్టాఫ్ కి అవసరమైనటువంటి డాక్టర్స్ క్యాంటీన్ కానీ, అలాగే వచ్చేటువంటి డైట్ క్యాంటీన్, ముఖ్యంగా పేషెంట్స్ కి ఇచ్చేటువంటి డైట్ క్యాంటీన్ కోసం ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా పేషెంట్స్ కు వైద్య సదుపాయాలతో పాటు ఇక్కడికి వచ్చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక సాటిస్ఫాక్షన్ వచ్చేటువంటి విధంగా ఒక సంవత్సరం కాలం పాటు గౌరవ సూపరింటెండెంట్ గారు అలాగే కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు నేను కలిసి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ఒక మంచి ఆసుపత్రిగా, ఒక ప్రైవేట్ ఆసుపత్రిగా ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి విధంగా మేమందరం కూడా రూపుదిద్దుకునేటువంటి పనిలో ఉన్నాం. తప్పకుండా ఆసుపత్రికి వచ్చేటువంటి అటెండర్స్ కానీ పేషెంట్స్ కానీ మీరందరూ కూడా సహకరించి, ఎందుకంటే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ ఎక్కువ అయిపోతుంది, బండ్లు, అనేక రకాల పర్మిషన్స్ లేనటువంటి స్టాల్స్ అనేక ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళందరూ కూడా ఎస్టాబ్లిష్ అయినటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అటువంటి డాక్టర్ కి సంబంధించి
ఇక్కడ అద్భుతమైన డాక్టర్లు ఉన్నారు. వాళ్ళెవరు
ఒక్క నిమిషం సార్.
కూడా ఇక్కడ సమయం ఇక్కడే వెచ్చిస్తారు.
మాట్లాడండి.
వాళ్ళు అద్భుతంగా చేస్తారు. ఇంతమంది పేషెంట్లు వస్తున్నారంటే ఇక్కడ డాక్టర్లు ఎంతో గొప్పగా వైద్యం చేయబట్టి ఇక్కడికి వస్తున్నారు. అది అపోహ మాత్రమే. దయచేసి అట్లాంటివి స్ప్రెడ్ చేసి మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ డాక్టర్లు మంచివాళ్ళు, హాస్పిటల్ మంచిదంటేనే జనాలు వస్తారు. ఇప్పుడు చూడండి, మనం ఏమి మరి ఎంత ట్రస్ట్ లేకపోతే ఎంతమంది వస్తారు? రోజుకి 5,000 మంది ఓపీ వస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే టైంలోనే లోపల చాలా 10-15 సర్జరీలు జరుగుతుంటాయి. అలాంటి గొప్ప హాస్పిటల్ ఇది. దయచేసి అట్లాంటి అనుకోవద్దు. ప్రైవేట్ ప్రాక్టీస్ చేయాల్సిన రూల్ ఉంది కాబట్టి 4 తర్వాత వాళ్ళు కూడా బతుకుతారు. ఇప్పుడు డాక్టర్లు ఎంత కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు కూడా వాళ్ళ క్లినిక్స్ ఉంటే వాళ్ళు అప్పుడే చేస్తారు. ఒకవేళ అట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా నియమ నిబంధనల ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మాట హామీ ఇస్తున్నాను.
అంటే గతంలో ప్లాస్టిక్ బయోమెట్రిక్లు వేసి దొరికిన వాళ్ళు ఉన్నారు కదా.
Thank you. లేదు, ఎట్లయినా మనకి ఎవరో ఎక్కడో ఉండే ఉంటారు. ఇప్పుడు అందరిలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. డాక్టర్లు అయితే మాత్రం 90% మంచి ఉంటుంది, మిగతా వాటిలో నేను చెప్పలేను. కానీ ఓ 10% అటు ఇటు ఉంటారు. వాళ్ళు మన రూల్స్ ప్రకారం కరెక్ట్ చేస్తాం మేము. అలా ఎప్పుడు కూడా మంచిగా చూడటానికి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ, ఎందుకంటే రాగానే ఇక్కడ మీటింగ్ పెట్టాం డాక్టర్స్ అందరితో, వాళ్ళందరూ టీమ్ గా అద్భుతంగా పనిచేస్తున్నారు. అది మనం ప్రజాప్రతినిధులైన నజీర్ గారి ముందే నేను ధైర్యంగా గొప్పగా చెప్పగలను. దయచేసి మనం డాక్టర్లు అందరూ కూడా చాలా బాగా టీం వర్క్ చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళందరూ మన అభినందనలు తెలియజేద్దాం. ఒకళ్ళిద్దరు ఏమైనా ఇబ్బంది ఉంటే మనం ఖచ్చితంగా రూల్స్ ప్రకారం వాళ్ళని ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you, thank you.
Saaho కార్యక్రమం ఏంటి సార్ మీ ప్లానింగ్?
సాహో కార్యక్రమం అనేది మనకి వాళ్ళ ఇక్కడ ప్రజాప్రతినిధుల ద్వారా మనకి కేంద్ర మంత్రి ఆయన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మనకి ఇక్కడ మన ఈస్ట్ ఎమ్మెల్యే అయిన నజీర్ గారు, వీళ్ళందరూ కూడా సహకరించబట్టి నేను ఒక మంచి ఒక కార్యక్రమం, సాహో అంటే safe, affectionate, healthy, organised GGH అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన సేఫ్టీ అంటే భయం, ఇక్కడ ఏమవుతుందో, నా వైర్ వేలాడుతుంటుంది, లేదా ఇక్కడ ఏసీ లేదు, షార్ట్ సర్క్యూట్ అవుతుందో, ఇలాంటివి కొన్ని. ఎందుకంటే మన చిన్న హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ డెవలప్ చేసుకుంటే కొన్ని సమస్యలు వస్తాయి కదా, వాటిని అడ్రస్ చేయటం. ఎఫెక్షనేట్ అంటే ఇంకా ఇంతకన్నా మంచిగా మనం ప్రేమగా మాట్లాడి పేషెంట్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళు కౌన్సిలింగ్ చేయటము, ఇలాంటివన్నీ కూడా నేను చెప్తున్నాను ఆల్రెడీ. డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ వాళ్ళు కూడా అదే క్యాజువల్లో చెప్పాను. ఎఫెక్షనేట్ గా మంచిగా పనిచేద్దాం, చిరునవ్వుతూ మనం వైద్యం అందిద్దాం. మనం ఇక్కడ గొప్ప గొప్ప సర్జరీలు చేస్తాం కానీ మాట్లాడే టైం ఉండదు, ఎందుకంటే అంత బిజీగా ఉంటాం అందరం. ఒక రోజు ఓపీ అని, ఒక రోజు వార్డ్ అని, ఒక రోజు ఓటీ అని, అందరూ ఒక టీచింగ్ అని, టీచింగ్ హాస్పిటల్ మీరు మర్చిపోతున్నారు అందరు, దయచేసి మర్చిపోవద్దు. ఇక్కడ 2 నుంచి 4 దాకా అద్భుతంగా అందరి పాఠాలు చెప్తాం మేము. అలాంటి గొప్ప హాస్పిటల్ ఇది. సో వాళ్ళు ఎఫెక్షనేట్ గా మనం కొంచెం మంచిగా టైం వెచ్చించి చేద్దాం అనేది ఒక మాట చెప్పాను. హెల్దీ, మనకి ఇక్కడికి వస్తే మనకి క్రాస్ ఇన్ఫెక్షన్స్ వస్తాం భయము, లేదా ఇప్పుడు మీరు చూసారు air pollution, sound pollution, vehicles లోపల మన రావందాలు తిరుగుతుంటాయి, లోపల విపరీతంగా హెల్దీగా ఉంటుంది. అలాంటిది మళ్ళీ హెల్దీ కాన్సెప్ట్. ఆర్గనైజ్డ్, మన స్ట్రక్చర్స్ ఉన్నాయి కానీ వాటి మీద మీరు చూస్తే ఇవాళ కూడా పేపర్లో వచ్చింది, వాటి మీద అవి మోసుకెళ్తున్నారు, పేషెంట్లు మోసుకెళ్తారని. అలా ఆర్గనైజ్ చేస్తే అంత సరిపోతుంది. దాని గురించి ఇప్పుడు మేము చేస్తున్నాం. ఒక వారంలో ఇవన్నీ కూడా టోటల్ సెట్ అయిపోతాయి. పేషెంట్స్ అటెండెన్స్, పేషెంట్ ని తోసుకెళ్లే మార్గం అసలు ఉండనే ఉండదు ఇక్కడ.
వారం ఉంచండి, మళ్ళీ వచ్చేస్తారు.
ఖచ్చితంగా వచ్చిన పర్లేదు, మన మళ్ళీ ఇవాళ కూడా పేపర్లో వచ్చింది. దానికి మన ప్రజాప్రతినిధులు కూడా అద్భుతంగా వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తున్నారు. వీటన్నిటిని వీటికి అంటే మనకి ప్రతిదీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇది పెద్ద హాస్పిటల్, ఇది డబ్బులు ప్రతి చోట రూపాయి మనం బయట తీస్తే ఒక్క క్షణంలో మాయమైపోతుంది. ఎందుకంటే అంత ఖర్చులు ఉంటాయి ఇక్కడ. స్ట్రెచ్చర్ బాయ్స్ అంటే దానికి కూడా చాలా ఖర్చు అవుతుంది. అంత పెద్ద హాస్పిటల్ ఇది, 1000 మందికి రోజు స్ట్రెచ్చర్స్ కావాలి. దానికి ఇప్పుడు మనం దాని నిధులు కూడా సమకూరుస్తున్నాము, దాన్ని చక్కగా చేద్దామని. ఇదే సాహో కాన్సెప్ట్, ఆర్గనైజ్డ్ గా చేసేదాన్ని అద్భుతంగా ఆర్గనైజ్డ్ గా చేద్దామని. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా
అంటే సూపరింటెండెంట్ గారి దగ్గర ఉన్న మంచితనము, చిరునవ్వు అందరూ స్టాఫ్ లో కూడా రావాలా?
వస్తుంది, వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
మొన్న నవ్వుతాంగా.
Thank you.